పీడిపిఎస్ అనే విధానాన్ని అమలు చేయాలి, దానివల్ల రైతులకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో దాన్ని ప్రయోగాత్మకంగా తెలంగాణలో చేయాలని చెప్పని ఆలోచించడం, దానికి తెలంగాణ అసోసియేషన్ మరియు మన జిల్లా అసోసియేషన్ కూడా స్వాగతిస్తున్నాం. వాస్తవంగా సీసీఐ కొనుగోలులో రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతలేదు. ఎందుకంటే వాళ్ళు బ్యాగ్స్ కొనమని చెప్పని అనడం వల్ల ఆ బ్యాగ్స్ అనేటి ముప్పై నలభై శాతం వరంగల్ జిల్లాలో మరి బ్యాగ్స్ తేవడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు చిన్న సన్న రైతులకు లూజ్ తేవాలంటే వ్యాన్ల కిరాయిలు భరించలేక బ్యాగ్ తెస్తారు వాళ్ళు. ఆ బ్యాగ్ తెచ్చిన వాటి ప్రైవేట్ వ్యాపారాలకు అమ్మే పరిస్థితి ఉంటుంది కాబట్టి అది సీసీఐ ద్వారా వచ్చే లబ్ధి వాళ్ళు చేకూరతలేదు. కాబట్టి దాన్ని ఇలాంటి సమస్యలన్నీ దృష్టిలో పెట్టుకొని వీరికి లూజు రైతులకు మరియు బ్యాగ్ ఉన్న రైతులకు కూడా ఇద్దరికి న్యాయం జరగాలని చెప్పని పీడీపీఎస్ ద్వారా అమలు చేయాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచించింది. ఇది మంచి ఆలోచన, దీన్ని స్వాగతిస్తున్నాం మేము. మరి సీసీఐలో మీకు తెలుసు, వాళ్ళు ఇక్కడ జినిగి మిల్లులు లేవు, వాళ్ళకు ఒక ఆఫీసు ఉన్న తప్ప ఎలాంటి మన వ్యవస్థ లేదు ఇక్కడ. కాబట్టి ఆ వ్యవస్థ లేని ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. అది ఇవన్నీ వ్యవస్థలు అన్నీ ఆలోచించు సెంట్రల్ గవర్నమెంట్ ఈ పీడీపీఎస్ విధానం వల్ల చేస్తే ప్రతి రైతుకు న్యాయం జరుగుతుంది. మరి తెలంగాణ యొక్క ముఖ్య ఉద్దేశం పెట్టడం కారణం ఏంటంటే ఇక్కడ పటిష్టంగా ఉంది ఆర్థిక వ్యవస్థ, మార్కెట్ వ్యవస్థ కూడా పటిష్టంగా ఉంది, మరి దళవారీ వ్యవస్థ ఉంది. వీళ్ళందరూ కూడా రైతుకు సేవ చేయడానికి ఉంటారు. రైతుకు న్యాయం జరగడానికి ప్రయత్నిస్తారు తప్ప రైతుకు అన్యాయం జరగడానికి ఎవరు కూడా ఇలా సహించరు వీళ్ళు. కాబట్టి ఇది తెలంగాణ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చేందుకు మేము స్వాగతిస్తున్నాము.